ఏదిరా నీ గాండీవం ఏది ఠంకారం ఏది నీ రణతూర్యనాదం ఏది హుంకారం ఏది హూంకారం చంద్రగుప్తుని రూపుదిద్దిన చాణక్యుని చతు చతురతేది జగద్గురుతకు రంగులద్దిన శంకరుని ఆ ప్రతిభ ఏది ఏది నీ ధీ పటిమ ప్ర ప్రజ్ఞా జ్ఞాన సౌరభము ఏది నీ ధీ పటిమ ప్రజ్ఞా జ్ఞాన సౌరభము ఏదిరా నీ గాండీవం ఏది ఠంకారం ఏది నీ రణతూర్యనాదం ఏది హుంకారం ఏది హూంకారం గ్రీ గ్రీకు హూణుల పీక నులిమిన భీకరమ్మౌ శౌర్యమేది శకకుషాణుల పీచమణిచిన శ్రీకరమ్మౌ ధైర్యమేది ఏదిరా నీ వీర విక్రమ గణ పరాక్రమము ఏదిరా నీ వీర విక్రమ గణ పరాక్రమము ఏదిరా నీ గాండీవం ఏది హూంకారం ఏది నీ రణతూర్యనాదం ఏది హూంకారం ఏది హూంకారం బానిసలమై బ్రతుకులీడ్చిన ఫలితమే ఈనాటి దుస్థితి నివురు మరుగున దాగినదిరా నిప్పులా మనలోని శక్తి నివురు తొలగనిదెట్లు కలుగును పరమ వైభవము నివురు తొలగనిదెట్లు కలుగును పరమ వైభవము ఏదిరా నీ గాండీవం ఏది ఠంకారం ఏది నీ రణతూర్యనాదం ఏది హుంకారం ఎత్తరా నీ గాండీవం వెలుగెత్తరా నీ దైవదత్తం ఢీకొనరా పాతు పశ పాతు పశ పాశుపతమై చీల్చరా రివు దుష్ట వ్యూహం విశ్వగగనము నెరగవేయగ విజయకేతనము ఏదిరా నీ గాండీవం ఏది ఠంకారం ఏది నీ రణతూర్యనాదం ఏది హుంకారం.